వీన్యూస్ కి స్వాగతం. బీసీల అభ్యున్నతి కోసం ఎన్నో అలుపెరగని పోరాటాలు చేసిన గొప్ప నాయకుడు కేశన శంకర్రావు అని బీసీ సంక్షేమ సంఘ ఎన్టీఆర్ జిల్లా జనరల్ సెక్రటరీ వెంకటేశ్వర్లు కొనియాడారు. భగవంతుని ఆశీస్సులతో శంకర్రావు మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు కేశన శంకర్రావు జన్మదినం సందర్భంగా బందర్ రోడ్లోని నిర్మల హృదయ భవన్లో ఘనంగా వేడుకలు జరిగాయి. ఎన్టీఆర్ జిల్లా నాయకులు మహంతి వాసు వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో వృద్ధులకు అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీల అభ్యున్నతి లక్ష్యంగా ఎన్నో పోరాటాలు చేసిన గొప్ప నాయకుడు శంకర్రావు అన్నారు. బీసీలందరికీ ఏకతాటిపై తీసుకొచ్చి బీసీలకు రావాల్సిన హక్కుల కోసం ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకొచ్చే విధంగా రాబోయే రోజుల్లో శంకర్రావు కృషి చేయాలన్నారు. ఇక రాష్ట్రంలో బీసీలను ప్రతి రంగంలో ఉన్నత స్థానంలో నిలిపే విధంగా శంకర్రావు చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. భగవంతుని ఆశీస్సులతో శంకర్రావు మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షించారు.
అందరూ పట్టుకోవాల్సిందే, అందరూ పట్టుకోవాల్సిందే.
మీరు పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకున్నాలే, పట్టుకోండి.
కేశన శంకరరావు గారి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన చూస్తాడు, ఫోటో తీయకుండా.
లైన్
అవి వదిలేయండి, అవి కాయలు ఇవ్వండి మీరు.
ఓకే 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 మేడం, ఒకసారి ఏమండి చాలా ఓకే.
అన్నా అన్నా అన్నా
చూపించాను, అయ్యి అంతేనా?
అవసరం లేదండి, మీరు వస్తే మీరు తీసుకుని సరిపోతుంది.
ఫోటో కోసం, ఫోటో కోసం మీకు ఇచ్చినట్టు మేడం.
అంటే మీకు ఇచ్చినట్టు.
రాలేదు.
అదేం షాంపైన్, అదేంటది?
వాళ్ళు చెప్తున్నట్టుగా మీరు
లేదు.
లేకపోతే
ఓపెనింగ్
వద్దు
ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకరరావు గారు జన్మదిన సందర్భంగా ఈరోజు విజయవాడలో ఎన్టీఆర్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి విజయవాడలో ఉన్నటువంటి నిర్మలా హృదయ భవన్లో పేదలకు, మరి బడుగు బలహీన వర్గాలైనటువంటి పేదలు, అదేవిధంగా ఇక్కడ ఆరోగ్యరీత్యా ఇబ్బంది పడేవాళ్ళు, ఇక్కడ మదర్ తెరీసా ట్రస్ట్ లాంటిది మన భవన్ ఇది. ఆ భవన్లో ఈరోజు జన్మదిన సందర్భంగా కేశన శంకరరావు గారి జన్మదిన సందర్భంగా మరి ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ విషయం మీద కానీ, అదేవిధంగా వాళ్ళకి పళ్ళు పలహారాలు కూడా ఈరోజు మనం ఈ సందర్భంగా పంచడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే విధంగా అన్ని చోట ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు మరి కేశన శంకరరావు గారి జన్మదిన శుభోత్సవం అంగరంగ రంగ వైభవంగా జరుగుతూ ఉందని చెప్పడానికి మేము సంతోషపడతా ఉన్నాం. మరి అదేవిధంగా ఆయన చేసిన సేవలు కొనియాడుతూ మరి ఈరోజు బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్లో బీసీ సంక్షేమ సంఘం బీసీలు ఈరోజు ఉన్నత స్థితిలోకి వెళ్ళటానికి అన్ని విధాల ప్రయత్నాలు చేస్తూ ప్రతి విషయంలో కూడా పోరాడుతూ ప్రతి విషయంలో కూడా ప్రభుత్వాలను నిలదీస్తూ మరి బీసీలకి రావాల్సినటువంటి హక్కులు కానీ, వాళ్ళకి రావాల్సిన రాయితీల మీద కానీ, రాజకీయ పరంగా చట్టపరంగా వాళ్ళకి రావాల్సిన హక్కుల గురించి కానీ ఈరోజు గత పదిహేను సంవత్సరాల మట్టి కూడా ఆయన అలుపెరగని పోరాటం చేస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తి ఇంకా రాబోయే రోజుల్లో బీసీలకు ఇంకా ఎన్నో విధాలుగా సహాయపడుతూ ఆయనకి భగవంతుడు మంచి ఆరోగ్య ఆరో ఆయుష్ ఆరోగ్యాలు ఇచ్చి ఇంకా ప్రభుత్వం మీద అన్ని రావాల్సినటువంటి బీసీలకు రావాల్సినటువంటి అన్ని విధాల మీద కూడా పోరాటం చేస్తూ ఆయన ఇంకా ఉన్నత స్థితిలో ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ మరి ఇంకొకసారి ఆయనకి మా ఎన్టీఆర్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం తరఫున జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరి అదేవిధంగా ఆయన ఒక ఒక మరో అంబేద్కర్ మరో అంబే మరో పూలేలాగా మేము అంతా ఆయన కొనియాడుతూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా ఆయన మంచి సేవలు చేయాలని చెప్పి మంచి ఉన్నత పదవులు ఆశించాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. రిపబ్లికన్, నా పేరు మేకా వెంకటేశ్వరరావు, బీసీ సంక్షేమ సంఘం ఎన్టీఆర్ జిల్లా జనరల్ సెక్రటరీ.
నా పేరు మహాంతి వాసుదేవరావు. ఈరోజు రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులైనటువంటి కేశన శంకర్రావు గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు శంకర్రావు గారి జన్మదిన సందర్భంగా విజయవాడలోని నిర్మల హృదయ భవన్లో వారికి అవసరమైనటువంటి టిఫిన్కి అవసరమైనటువంటి సామాన్లు వారు కోరడం జరిగింది. వారి కోరిక మేరకు ఆయన జన్మదిన సందర్భంగా మేము ఈరోజు వారికి ఆ సరుకులు అందజేసి కేక్ కటింగ్ చేసి ఈ ఈ భవన్లో ఉంటున్నటువంటి అందరికీ కూడా పళ్ళు కాయలు పల్లి పంచడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. అలాగే దేశవ్యాప్తంగా బీసీలను ఏక ఏక ఏకతాటిగా తీసుకొచ్చి అందరినీ కూడా బీసీలను బలోపేతం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. అట్లాగే రాజకీయ పార్టీలకు అతీతంగా చేస్తున్నటువంటి ఉద్యమం, శంకరం గారు చేస్తున్నటువంటి ఉద్యమం చాలా చాలా కొనియాడాల్సిన విషయం. అయితే ఇప్పటికి బీసీలపై జరు జరు జరిగినటువంటి ఏమైనా ఉంటే వాటిని కూడా పరిష్కరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్కారం.